ఈరోజు ఖరీఫ్ సీజనే చూడండి. నేను అనుకున్నా ఈ ఖరీఫ్ సీజన్లో ఒక 10-15 రోజుల్లో కూడా ఖరీఫ్ సీజన్ అంతా కూడా ముగుస్తూ ఉంది. పోయిన సంవత్సరం లాస్ట్ ఖరీఫ్ కానీ రబీ కానీ పోయిన సంవత్సరం రాష్ట్రం అంతా కూడా కరువు పరిస్థితి. డ్యాములకు కూడా ఎక్కడిగా నీళ్లు రాలేదు ఎక్కడ రాష్ట్రం అంతా కూడా. అటువంటి వాళ్ళు కూడా ఎక్కడో అప్పో సొప్పో చేసి ఈ సంవత్సరం ఖరీఫ్లో కూడా పెట్టుబడి కూడా పెట్టుకున్నారు. అదే జగన్మోహన్ గారు ఉంటే ప్రతి ఒక్కతూరు కూడా ఆ రోజు 7 నెలల్లోనే ప్రభుత్వం ఏర్పడితే 7 నెలల్లోనే కూడా పెట్టుబడి సాయం కింద కూడా 13,500 కూడా అందించినారు. కానీ ఈరోజు 20,000 ఇస్తున్న పెట్టుబడి సాయం ఖరీఫ్ ఇంకా 10-15 రోజుల్లో ముగుస్తున్నా కూడా ఒక్క రూపాయి కూడా ఒక రైతుకు కూడా ఇవ్వలేని వైనాన్ని ఈ రాష్ట్రంలో కూడా ఇంతవరకు నెలకొని ఉంది. ఒక రూపాయి కూడా ఇంతవరకు కూడా ఇవ్వలేదు పెట్టుబడి సాయం. అయిపోతూ ఉంది, ఖరీఫ్ కూడా అయిపోతుంది. అసలు ఎలా పరిస్థితి ఉందంటే ఈరోజు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు కానీ ఈ ప్రభుత్వాన్ని కానీ ఒక సామెత అనేది కూడా ఎప్పుడు కానీ ఉంటుంది, ఒక నానుడు అనేది కూడా ఉంది. ఆ రోజు కూడా ఏరు దాటేంత వరకు ఓ మల్లప్ప, ఏరు దాటిన తర్వాత బోడి మల్లప్ప అనేది ఒక సామెత ఉంది. దాన్ని ఈరోజు సార్థకం చేసుకుంటున్నారు. ఈరోజు మీరు కేవలం ప్రజలను తప్పుదారి పట్టించడానికి ఈరోజు కూడా మీరు చేస్తూ ఉన్నారు. జిల్లాలో కూడా కరువు ఉంది, మర్చిపోద్దండి. 2 నెలలు 58 రోజులు వర్షం చుక్కలేదు ఈ జిల్లాలో, రాయలసీమలోనే లేదు. జూన్లో వేసిన పంటలన్నీ ఎండిపోయినాయి, పెట్టుబడి సాయం లేదు. కరువును గురించి ఎవరో ఒక్కరు మాట్లాడలేదు. వాళ్ళే మాట్లాడతారులే, తెలుసులే, అందరు గెలిచారు కదా అని మేము ఉంటే ఎవరికైనా మాట అది తెలిసినవాడు. ముఖ్యమంత్రి గారు కూడా ఇంతవరకు కానీ కరువును గురించి కూడా మాట్లాడలేదు. కానీ పంటలు ఎండిపోయినా కూడా లేదు. రబీ ప్రారంభమవుతుంది మళ్ళీ 15-20 రోజుల్లో. అక్టోబర్ వచ్చినప్పటి నుంచి రబీ ప్రారంభమవుతుంది. కనీసం వాళ్ళకి ఏం సాయం చేయాలి? పెట్టుబడి కన్నా ఏమన్నా చేస్తామా? విత్తనాలు కూడా మన ఎండిపోయినాయి ఖరీఫ్లో వేసినట్టు కూడా చేస్తామంటే అది కూడా లేదు. పోతే పని మనకు వచ్చిన నీళ్ళన్నా ఈరోజు ఎవరు అనుకోకుండా మన రాయలసీమలో వర్షాలు రాకపోయినా కూడా ఈరోజు వెస్టర్న్ ఘాట్ కావచ్చు, లేకుంటే ఇక్కడ కూడా మనతో వచ్చేసి నైరుతి ఋతుపవనాలు ఇవన్నీ వల్ల వచ్చేసి అందరికంటే ముందుగా ఎప్పుడు కానీ నిండలేదు. శ్రీశైలం అనేది ఒక నెల ముందే నిండిపోయింది. నిండిపోయినా కూడా జూలైలో కూడా నిండిపోయినా కూడా 20 రోజులు హంద్రీ నీవాకు కూడా అనంతపురంలో, రాయలసీమ కర్నూలు కానీ అనంతపురం కానీ చిత్తూరు కడప జిల్లాలకు అందించే వరప్రసాద్ 2012 హంద్రీ నీవాకు కూడా 20 రోజులు నీళ్లు వదలలేకపోయారు. 3850 క్యూసెక్కులు రావాల్సిన హంద్రీ నీవా కాలువ ఎందుకో ఎక్కడో లోపం, డిజైన్ లోపంలో 2200 వస్తున్నాయి 2012 నుంచి కూడా.
కానీ కేవలం 1300 నుంచి 1400, 6 పంపులు అంటే 12 పంపుల్లో 6 పంపులే ఆడే కన్నా ఉండేదాన్ని 4 పంపులు మాత్రమే ఆడుతూ ఉన్నా కూడా ఒక కర్నూలు దగ్గర ఒక రోడ్డు, ఎన్హెచ్ రోడ్డు దగ్గర అడ్డం వేశారు కాబట్టి దాన్ని తీసేస్తే 2200 కూడా క్యూసెక్కులు కూడా డ్రా చేసే అవకాశం ఉంది. దాన్ని తీవలేక, ఆ కాంట్రాక్టర్కు నచ్చ చెప్పలేక కేవలం 1350, 1300 క్యూసెక్కులు మాత్రమే ఈరోజు వస్తున్నా కూడా ఒక్కరు కూడా మాట్లాడలేని పరిస్థితి. ఈ జిల్లాలో అధికారులు మాట్లాడడంలే, రాయలసీమలో ఉండే అధికారులు అందరూ కూడా కలెక్టర్ల నుంచి ఇరిగేషన్ అధికారుల వరకు ప్రజాప్రతినిధులు మాట్లాడడంలే, రాయలసీమకు చెందిన ప్రజాప్రతినిధులు ఎవరూ మాట్లాడడంలే, వస్తూనే ఉంది. అలాగే తుంగభద్ర డ్యామ్ నుంచి కూడా మనకు మన బార్డర్లో 2400, 2500 క్యూసెక్కులు రావాలి. ఈ పద్ధతి కూడా 1800 క్యూసెక్కుల కంటే ఎక్కువ డ్రా చేయలేకపోతున్నారు. నిన్ననే ఐఏబీ మీటింగ్లో ఇప్పుడే నాకు ఎవరో వచ్చి ఇప్పుడే జస్ట్ కిందనే ఇప్పుడే ఎస్సీ గారితో కూడా మాట్లాడితే అప్పటికే 9 టీఎంసీలు డ్రా చేశారు. 9 టీఎంసీలు డ్రా చేశారు. 9 టీఎంసీల్లో నేనేమన్నా పేపర్లు చూసి అన్ని పేపర్లు ఎతికాను, కానీ ఎక్కడ కానీ డీటెయిల్డ్గా లేకపోతే ఎస్సీ గారిని ఇప్పుడే కింద అడిగితే, ఆఫీస్లో కూర్చొని, ఇదే ఆఫీస్లో కూర్చొని అడిగితే హెచ్ఎల్ఎంసీకి ఎంత వాడుకున్నారు మీరంటే అధికారంగా 1.1 టీఎంసీ మాత్రమే వాడుకున్నారు. మళ్ళీ 1.1 టీఎంసీ ఉంటే 9 టీఎంసీలు ఉంటే పిఏబిఆర్లో 2.3 టీఎంసీ నిల్వ ఉంది. ఎంపీఆర్ డ్యామ్లో 1.6 లేకపోతే 1.5 మాత్రమే ఉంది. ఇంతకంటే ముందు అంటే నీళ్లు రాకమునిపే పిఏబిఆర్లో 0.6 టీఎంసీ అనేది ఉన్నది, దాంతో కలిపి ఇప్పుడు 2.3 అయింది. ఇక్కడ 0.3నో 0.2నో ఉన్నది, దాంతో కలిపి 1.5 అయింది. మళ్ళీ మిగతాదంతా కూడా ఏ టీఎంసీలు అయిపోయినాయంటే వాళ్ళు చెప్పేది ఏమంటే మనకు బార్డర్లోనే 1.5 టీఎంసీ వచ్చేసి ఆవిరైపోయినాయి సార్ అని అధికారికంగా ఎస్సీనే చెప్తున్నాడంటే అంత అగమ్యగోచరంగా ఉంది జిల్లాలోనే, చాలా అగమ్యగోచరంగా ఉంది. హంద్రీనీవాని గురించి మాట్లాడలేదు, రైట్ బ్రాంచ్ కెనాల్ల గురించి, రైట్ బ్రాంచ్ కెనాల్కు పోవాల్సిన నీళ్ళ గురించి మాట్లాడలేదు. ఐఏబీ మీటింగ్లో డిస్కషనే లేదు. అంత పెద్ద మీటింగ్ జరిగితే కడాకు 10 TMC KC canal diversion water గురించి మాట్లాడలేదు. ఎలా తీసుకోవాలి అవన్నీ వస్తాయి, నేను కాదంలే, కానీ ఎలా తీసుకోవాలి, వచ్చిన నీళ్ళు ఎలా చేయాలి, అసలు తాగునీటి సమస్య ఉందని మేము కలెక్టర్కి రిప్రజెంట్ చేశాం 20 రోజుల కిందటే. సింగనమల నియోజకవర్గంలో కావచ్చు, రాప్తాడు నియోజకవర్గంలో కావచ్చు, మడకశిర నియోజకవర్గంలో, పెనుగొండలో, ఇక్కడ కూడా అనంతపురం రూరల్ మండల్లో ఇవన్నీ కూడా ఉన్నాయి. ఈ కాలువ నీళ్ళు ఇడిస్తే అయిపోతాయంటే దాదాపుగా కూడా 2 నెలల నుంచి వస్తానే కూడా సౌత్ కెనాల్కి కానీ నార్త్ కెనాల్కి కానీ ఇవ్వలేని వైనం కూడా ఈరోజు కూడా ఉంది. దీన్ని ఎవరు కానీ అడిగేవాడు కానీ ప్రశ్నించేవాడు కానీ ఈ జిల్లా రైతాంగం పరిస్థితి కానీ రైతు కూలీల పరిస్థితి కానీ ఆత్మహత్యలు జరుగుతుంది. ఇదే నేను ఒక్కనే చెప్పడం లేదు, ఎంత కూడా తెలుగుదేశం పార్టీ వారు కూడా వాళ్ళకి చెందిన ఓట్లేసిన వారు కానీ వాళ్ళకి చెందిన ప్రజాప్రతినిధులు కూడా ఆవేదనను బయట వ్యక్తపరుస్తున్నారు తప్ప చేతగాని పరిస్థితుల్లో ఉన్నామని చెప్పి తప్ప ఎక్కడ కానీ బయట లేదు. దానికి కూడా జగన్మోహన్ రెడ్డి గారి పైన వాళ్ళు నీళ్లు తీసుకొని రాలేక ఈ 3 నెలల నుంచి వచ్చే నీళ్ళు కూడా తీసుకొని రాక అతని పైన మీరు తీర్మానం చేసి మాట్లాడతారు. ఇంతకంటే సిగ్గుచేటు ఏమన్నా ఉందా? డైవర్షన్ పాలిటిక్స్ ఇంతకంటే చెప్పేదానికి ఉంది. అంతే మీరు రివ్యూ చేసుకోవాల్సింది. మీరు అందరు శాసనసభ్యులు కలుసుకున్నారు కదా, ఏం జరిగింది ఈ 100 రోజుల్లో అని చెప్పి బయట లోపల కూర్చొని మాట్లాడినాల్సింది కలెక్టర్ ఆఫీస్లోనే. ఈ జిల్లాలో ఎంత అతి దారుణంగా ఉంది.